హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఏండి ఇది స్కిప్ చేయకండి. ముల్లంగి ఆకులు అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మ మరి ముఖ్యంగా అల్సర్తో బాధపడిన వాళ్ళకి, ఎసిడిటీ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, తర్వాత మలబద్ధకం ఉన్న వాళ్ళకి, ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి. చూసేసి మీరు కూడా ట్రై చేసి తినేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ముందుగా ముల్లంగి ఆకుల్ని బాగా వాష్ చేసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు లేక మూడు ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కోసుకొని ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ చాలండి. పోపు దినుసులు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త వేగిన తర్వాత ముల్లంగి ఆకును కూడా వేసేసి ఇది కాస్త కలుపుతున్నప్పుడే ఆకంతా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, కలుపుతుండగానే వేడికి చక్కగా మగ్గిపోద్ది. అలాగే రుచికి సరిపడేంత ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే కాస్త అల్లం తురుము, ఒక పది లేక పన్నెండు వెల్లుల్లి రెక్కలు దంచి అవి కూడా వేసేయండి. ఎందుకంటే ముల్లంగి ఆకు నుంచి వచ్చే స్మెల్ అందరికీ నచ్చదు. అలాగే బాగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని చపాతీతో కానీ వేడివేడి అన్నంతో కానీ సర్వ్ చేసుకొని తినండి. నచ్చిందా మరి? తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.